రైట్, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక రకమైన వేవ్ కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సిద్ధం, గతంలో మనం 4 సిద్ధంలు చూసామో, ఇప్పుడు ఏకంగా ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన జగన్ మేమంతా సిద్ధం టైటిల్తో వస్తున్నాడు. రావడం రావడమే తన సొంత కంచుకోట కడప వేదికగా ప్రారంభమైన ఈ మేమంతా సిద్ధం ఒక గ్రాండ్ సక్సెస్ దిశగా అడుగులైతే పడుతున్నాయి. ఈరోజు నంద్యాలలో మరింత గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. రెండో సభ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లుప్తంగా, చాలా క్లియర్ కట్గా కొడుతున్న బాణాలకు ఆ ముగ్గురికి తడిసిపోతుందని చెప్పాలి. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఒకరు డైరెక్ట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత నారా చంద్రబాబు నాయుడు అని చెప్పాలి. మరొకరు జనసేనతో, తెలుగుదేశం పార్టీతో పొత్తు కట్టిన ఈ జనసేన పార్టీకి సంబంధించిన అధినేత పవన్ కళ్యాణ్. మరొకరు వీళ్ళిద్దరితో తెర వెనుక పొత్తులో నడుస్తున్న షర్మిల. ఈ ముగ్గురికి జగన్ ఒక అద్దరిపోయేలా బాణాన్ని సంధిస్తున్నారని చెప్పాలి. ఇక్కడ ఒక మహాయుద్ధం తలపించే స్థాయిలో జగన్ దాన్ని ఆ లెవెల్ దాకా తీసుకుపోవడంలో సక్సెస్ అయ్యారు. ప్రజల్లో సైతం జగన్ను మనం రక్షించుకోవాలి, గెలిపించుకోవాలి అనేటట్టుగా జగన్ ప్రతి అంశం క్లియర్గా క్లుప్తంగా వివరించడంతో ప్రజానికంకు అర్థమైపోయింది ఇక్కడ సినిమా అంతా కూడా. గతంలో 2014లో ఎప్పుడైతే ఈ ముగ్గురు కలిసికట్టుగా వచ్చి జగన్ను కాదని ఎప్పుడైతే ఈ ముగ్గురు టీడీపీ, జనసేన, బీజేపీ జతకట్టి ఏం చేశారో జనాలకు జగన్ చెప్పడంలో సక్సెస్ అయ్యారు. ఏకంగా 2014 పాంప్లాంట్ అప్పుడు మేము ఇస్తాము అని చెప్పిన మేనిఫెస్టోను జగన్ నేడు చూపుతూ, మొన్న ప్రొద్దుటూరులో అదే చేశారు జగన్, ఈరోజు నంద్యాలకు సంబంధించిన నంద్యాలలో దగ్గర కూడా జగన్ ఆ పాంప్లాంట్ చూపిస్తూ అడుగుతున్న ప్రశ్నలకు చంద్రబాబు, పవన్, తెర వెనక బంధం, షర్మిలమ్మ ముగ్గురికి మైండ్ బ్లాక్ అవుతుంది. బాక్స్ ఆఫీస్ బద్దలు అంటారు కదా ఏదైనా సినిమా చూసి వచ్చినాక. ఇప్పుడు జగన్ కొడుతున్న ప్రతి సభలో ప్రతి ప్రశ్నకు ఈ ముగ్గురు బాక్స్ బద్దలని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తికి అలాంటి మాటలు కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది? నిజాయితీగా ఉన్నప్పుడు, నిలువెత్తు మంచి కోసం గట్టిగా కష్టపడుతున్నప్పుడే ఇలాంటి వ్యాఖ్యలు మనసా వాచా కర్మన మనసు నుంచి వస్తాయి. అలా ప్రతి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రతి మాట మనం గమనిస్తే, ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనసా వాచా కర్మన మనసు నుంచి మనసు పెట్టి తాను మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజలకు జగన్కు ఆ కనెక్టివిటీ అనేది కుదురుతుంది అని చెప్పాలి. ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడితే కుదరడం లేదు? ఎందుకు ఆవేశం స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడితే కుదరడం లేదు? ఎందుకు జగన్ చెల్లెళ్ళు షర్మిల మాట్లాడితే కుదరడం లేదు కనెక్షన్ అంటే వాళ్ళ దగ్గర నీతి లేదు, వాళ్ళ దగ్గర ఏదైనా ప్రజలకు చెయ్యాలని లేదు, వాళ్లకు ఎక్కడ ఎన్నికల్లో గెలవాలి, బయటపడాలి, జగన్ ఓడించాలి. ఎందుకు ఓడించాలంటే ఓడించాలంతే.
కుట్రలు చేస్తాడు జగన్, దుర్మార్గుడు జగన్. ఎందుకు దుర్మార్గుడు, ఏం చేశాడు, ప్రజలకి ఇంత చేసినప్పుడు మళ్ళీ మీరు ఎందుకు తిడుతున్నారు? ఈ ప్రశ్నలు ప్రజల నుంచి లేవనెత్తినప్పుడు వీళ్ళు సైలెంట్ పడతారు. వీళ్లకు జాకీలు పెట్టి లేపే ఈనాడు, జాకీలు పెట్టే మీడియా, శాటిలైట్ ఛానల్స్, తద్వారా సోషల్ మీడియా ఛానల్స్, తద్వారా వాళ్ళు ఊదరగొట్టే అంశాలు. కానీ ఇక్కడ ఒక్కటి అబ్జర్వ్ చేయండి, ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే విషయాలు చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ జగన్ రావాలి, అభివృద్ధి చెందకూడదు అంటే వెనక్కు 25 ఏళ్ల వెనక్కు వెళ్ళిపోయేదానికి చంద్రబాబు అధికారం వస్తే చాలు, మరో 10 ఏళ్ళు మనల్ని వెనక్కి నెట్టుకున్నట్టే అని చాలా క్లుప్తంగా చెప్పారు. అందుకే జగన్ కొట్టిన దెబ్బకు ఈ ముగ్గురికైతే అసలు కోలుకోకుండా వాళ్ళు ఎలా దాన్ని డిఫెన్స్ చేసుకోవాలో కూడా అర్థం కాని స్టేటస్లో జగన్ నెట్టేశాడు వాళ్ళని. That is అధికార పార్టీకి సంబంధించిన ఒక గొప్ప ఎత్తుగడ్డ అని చెప్పవచ్చు, మంచి పరిపాలన అందించడానికి గల కారణాలని చెప్పొచ్చు. ప్రజల పట్ల గవర్నమెంట్ కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఉన్న ఒక నిజాయితీ అని కూడా ఈ మూడు మనం ఈ విషయాలు చెప్పవచ్చు. తాను ఏదో చంద్రబాబును తిట్టడం లేదు, పవన్ కళ్యాణ్ని విమర్శించడం లేదు, షర్మిలమ్మను అవమానించడం లేదు. తాను ఏం చెప్తున్నాడు జగన్? గతం నిన్న మొదటి సభలో కడప దగ్గర జరిగిన అయితేనేమి, ప్రొద్దుటూరులో ఈరోజు జరిగిన నంద్యాలకు సంబంధించిన సభలో జరిగిన మీటింగ్లో అయితేనేమి జగన్ ఏం చెబుతున్నాడు? అయ్యా, 58 నెలల కాలంలో ఈ పనులు చేశాను, ఈ స్కీములు తెచ్చాను, పేదింటికి నేరుగా బటన్ నొక్కి 2,73,000 కోట్లు ఇంటికి పంపాను. డీబీటీ ఫార్మేట్లో 2.5 లక్షల కోట్లయితే నాన్ డీబీ ఫార్మేట్లో కొంత డబ్బును పెట్టాను. ఆరోగ్యశ్రీ, ఒక మనిషికి రెండే రెండు విషయాల్లో ఒక మనిషి బాధపడతాడు, ఒకటి చదువులో, ఒకటి డబ్బులో, ఇంకోటి ఆరోగ్యంలో. ఈ మూడిటి వైపు కాన్సన్ట్రేషన్ చేసి ఒక 58 నెలల కాలంలో నేను ఈ పనులు చేశానమ్మా. ఇవి గతంలో చంద్రబాబు ఎప్పుడు చేయనివి, దేశంలో కూడా ఎవరూ చేయలేదు. కేవలం మీ జగన్ మాత్రం మీ మీద ఉన్న ప్రేమతో ఈ గొప్ప స్కీములు కసితో పట్టుదలతో తెచ్చి సాధించగలిగాడు, దాన్ని ముందుకు తీసుకోగలగడంలో సక్సెస్ అయ్యాడు. దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలన్నా, దీన్ని సక్సెస్ దిశగా అడుగులు వేయాలన్నా మరింత కాలం ఇవి పథకాలు ముందుకెళ్తేనే అభివృద్ధి వేగం పెంచుకుంటుంది. కాబట్టి మరో 5 ఏళ్ళు నాకు అవకాశం ఇవ్వండి, మరో 5 ఏళ్ళు నాకు అవకాశం ఇస్తే మరింత గొప్పగా పరిపాలన చేస్తాను. లేని పోకడలకు పోవట్లేదు, లేని మాదిరిగా చంద్రబాబు మాదిరిగా 1,40,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు చేసే అని అడ్డమైన హామీలు ఇవ్వను, ఇవ్వలేను. చెప్పింది చేస్తా, చేసింది చెబుతా. ఈ మాదిరి ప్రజలకు కూడా సింక్ అవుతుంది కదా. దొంగెవడు దొరెవడు అనే దానికి ఇన్ని గణం జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న ఫార్ములా కానీ, ఆయన ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ప్రజెంటేషన్ కానీ, ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తున్నప్పుడు జగన్ మళ్ళీ ఎందుకు రాడు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా తన అడుగుజాడల్లో తను పర్ఫెక్ట్గా రెస్పెక్ట్ మాదిరిగా, డిసిప్లిన్ మాదిరిగా వెళ్తున్న పద్ధతి. కానీ ఏ చంద్రబాబు నాయుడు అయినా, ఏ పవన్ కళ్యాణ్ అయినా, ఏ షర్మిలమ్మనైనా ఎక్కడా ఏమీ లేదు. మొదట చంద్రబాబు నాయుడుని తీసుకుంటే అటర్ ఫ్లాప్, పక్కకు పెట్టండి 40 ఏళ్ళ రాజకీయ సీనియర్ను. ఇంకా పవన్ కళ్యాణ్ గడిచిన 10 ఏళ్ల నుంచి పార్టీ పెట్టిన పేరే కానీ అటు సినిమాలు తీసుకుంటూ ఆయన బిజీగానే ఉంటాడు తప్ప రాజకీయాల వైపు కాన్సన్ట్రేషన్ చేయదు. ఈ పొద్దు ఎన్నికల ముందు హడావిడి చేసి ఆగమాగం చేసి 4 ప్రెస్ మీట్లో ఊదరగొట్టే డైలాగులు కొట్టడం తప్ప ప్రజలకు చేసిన మంచి అయితే ఈ మనిషి చెయ్యలేడు, చెయ్యడు కూడా, ఆలోచన కూడా ఈయనకు లేదు. ఇంకా షర్మిల మొదట అన్న మీద కోపంతో తెలంగాణకి వెళ్ళావంటావు, తెలంగాణలో అన్న మీద కోపం ఏం లేదు, తెలంగాణ రాష్ట్ర బిడ్డను నేను ఇక్కడే పుట్టా ఇక్కడే పెరిగా అంటావు. వన్ ఫైన్ టైం నీకు అక్కడ సెట్ కాలేదు, మళ్ళీ ఇక్కడ దూకా, ఇక్కడ ఎందుకు మన రాజన్న రాజ్యం తేలేను అంటావు, జగన్ రాజన్న రాజ్యమే లేదంటావు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరు. What is thing is, ప్రజలకు నువ్వేం చేయగలుగుతావు, నువ్వేం చేస్తావు, this is what important. Jaganmohan Reddy గారు గడిచిన 2019లో గెలిచాడు, 2024 దాకా ఇవి చేశాడు. కేవలం ఈ స్పాన్ ఆఫ్ టైంలో తాను ఏం చేశాడో ఏం చెప్పాడో వాటిని నిరూపించుకొని ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్నాడు, అడుగుతున్నాడు. దీనికి ఒక పద్ధతి ఉంది. కానీ ఈ ముగ్గురికి ఏం పద్ధతి ఉందని ఓట్లు అడుగుతున్నారు? మంచి చేసే పద్ధతి ఈ ముగ్గురికి లేకపోగా, పైగా జగన్ను వివేకా గారి హత్య కేసులో జగనే జయించాడు వెనకాల ఉండని, విశాఖపట్నం డ్రగ్స్లో దొరికింది జగన్ వెనకాలనే ఉన్నాడు. అక్కడ పూర్తి రివర్స్లో ఆధారాలు ఉంటే దానికి రివర్స్ కట్టు కదా. పురంధేశ్వరికి సంబంధించిన కుమారుడికి సంబంధించిన కంపెనీ లింక్స్ ఉంటే, చంద్రబాబు గారి బంధువులకు ఆ కంపెనీలో లింక్స్ ఉంటే, ఇవేవి బయటికి రాకుండా చాకచక్యంగా మీడియా సంస్థలు వాళ్ళకి సంబంధించిన మీడియా బాకాలు కొడుతుంటే దాన్ని హైలైట్ చేసుకుంటూ ప్రజల ముందు పోయి అవే డబ్బా మాటలు చెబుతుంటే ఎందుకు ప్రజలు నమ్మాలి, ఎందుకు ప్రజలు వాళ్ళు చెప్పేది వినాలి? అందుకే వాళ్ళ సభల్లో జనాలు లేరు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క సభకు ప్రజానికం తరలి వస్తున్నారా, ఆపలేక ప్రభుత్వం ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది. ప్రజానికం ఎక్కడి పడితే అక్కడ మేము వస్తాము, లైవ్లో జగన్ గారు ఏం మాట్లాడుతున్నారో మేము చూస్తాము అని తట్టుగా ప్రజానికం వస్తున్నారు. ఇంటరాక్షన్ కూడా ప్రజలకు నేరుగా జగన్ ఇంటరాక్ట్ అవుతున్నాడు, సమస్యలను తెలుసుకోగలుగుతున్నాడు. బహుశా 100కు 100% ఏ ప్రభుత్వం ఎప్పుడూ చేయదు, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్కరూ చేయలేరు. తెలుసుకుంటూ ముందుకెళ్ళే ఆలోచన ఉండాలి ఏ ప్రభుత్వానికైనా. అది లేనప్పుడే తెలంగాణలో జరిగినట్టు జరుగుతుంది. ప్రజలకు ప్రభుత్వానికి కనెక్షన్ తెగినప్పుడే బీభత్సాలు జరుగుతాయి, అనుకోని ఫలితాలు వస్తాయి. ఈ మాదిరిగా జగన్ ఇంత గొప్ప కనెక్షన్ ప్రజలకు ఇటు ప్రభుత్వానికి గొప్ప కనెక్షన్ ఉన్నప్పటికీ దాన్ని అడ్డు తీసేసేయాలి, దాన్ని తొలగించాలి అన్న ప్రయత్నంలో చేసే ప్రతి స్టెప్, ప్రతి అడుగు ఫెయిల్ అవుతుంది, ప్రతి అడుగు బెడిసి కొడుతుంది. దీంట్లో భాగంగా ఈ ముగ్గురికైతే ముఖ్యంగా జగన్ కొట్టే ప్రతి దెబ్బకి ఈ ముగ్గురికైతే బాక్స్ ఆఫీసులు బద్దలనేది మాత్రం మళ్ళీ చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, విశ్లేషణ నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.